ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు ముత్యాల కిరణ్ కుమార్. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా టాపిక్ విషయానికి వెళ్ళే ముందు ఈ వీడియోని మీరు పూర్తిగా చూసి మీ యొక్క విలువైన సమాచారాన్ని కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. సో ముందుగా టాపిక్ విషయానికి వస్తే మీరు తమ్మునేలు చూసే ఉంటారు. సో మనకి జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ భవితవ్యం అనేది ప్రశ్నార్థకంలో వెళ్ళిపోతుంది. అంటే ఎందుకని అంటే అంత బలంగా చెప్తున్నాను, ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే మనకి ఏదంటే వితౌట్ ప్రూఫ్ లేకుండా మనకి ఏ వీడియో నేను చేయను. సో సో ఒక మంచి ప్రూఫ్తోనే ఈ వీడియో చేస్తున్నమాట. అంటే జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ భవితవ్యం అనేది ఎందుకు ప్రశ్నార్థకంగా మారుతుందనేది సో మీకు వీడియో చూస్తే పూర్తిగా అర్థమవుతుంది. ప్లీజ్ దయచేసి ఎవరు స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. సో మనకి ఈ నెల ఇరవై నాలుగో తేదీన అసెంబ్లీ సమావేశాలు జరగాలని మనకి ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్ర ప్రభుత్వము మనకి ఏంటంటే ఈ ఆరో తేదీన మనకి క్యాబినెట్ ఆమోదంలో మనకి అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి కానీ ఒక నిర్ణయం అయితే తీసుకుంటారు. సో ఈ సమావేశాలకి మనకేంటంటే అంటే ఈ సమావేశాలు ఎప్పుడు నిర్ణయించాలి, ఎలా నిర్ణయించాలి, ఎన్ని రోజులు నిర్ణయించాలి అనేది మనకి సో దానికంటూ ఒక సబ్ కమిటీ ఉంటుంది అనమాట. సో మనకి పార్లమెంటు వ్యవహారాల శాఖ మంత్రి గారు, మనకి పయ్యావుల కేశవ్ గారు కానీ, ప్లస్ మనకి ఆయన టీం కానీ, అలానే కాకుండా ముఖ్యమంత్రి గారు కానీ, డిప్యూటీ సీఎం కానీ, అలానే కాకుండా అందరూ మనకి దీనికి సంబంధించినటువంటి అసెంబ్లీ సమావేశాలకు సంబంధించినటువంటి సో ప్రతి ఒక్కరు దీంట్లో పాల్గొని సో ఇన్ని రోజులు సమావేశాలు నిర్ణయించాలి, ఇన్ని రోజులు మనకేంటంటే ఈ టైమింగ్స్ టైమింగ్స్ పెట్టుకోవాలి అనేది ఒక నిర్ణయం తీసుకుంటారు. ఇది ఏంటంటే మనకి ఏ రాజకీయ పార్టీ అయినా సరే అధికారంలో ఉన్నప్పుడు చేసే ప్రక్రియ. సో డిప్యూటీ స్పీకర్ గారు ఒక మాట అయితే మనకి ఏంటంటే ఒక మీడియా ముఖంగా చెప్పారు. అసలు అది నిజమా అబద్ధం అనేది సో దాని గురించి నేను పూర్తిగా చర్చించి పూర్తిగా మనకి ఒక వివరణ తీసుకున్న తర్వాతే ఈ వీడియో చేస్తాను అనమాట. సో మనకేంటంటే మనకి డిప్యూటీ స్పీకర్ గారు సో తొందరలో జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే పదవి ఊడిపోతుంది, ఎమ్మెల్యే పదవి పోతుంది, ఆయన కూడా ఒక సామాన్య పౌరుడు అయిపోతాడు అనేది మనకి సో డిప్యూటీ స్పీకర్ గారు రఘురామకృష్ణరాజు గారు చెప్పారు. సో అసలు అసలు ఇది ఎందుకు అంటే మనకేంటంటే మనకి ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఒక రూల్ అయితే ఉందన్నమాట. సో మనకేంటంటే ఏ ప్రజాప్రతినిధి అయినా సరే, మనకేంటంటే ఏ ఎమ్మెల్యే అయినా సరే మనకి సో అసెంబ్లీ సమావేశాలకు అరవై రోజులు కంటిన్యూస్గా రాకపోతే, అంటే అసెంబ్లీ సమావేశాలు అనేవి మనకి ఏంటంటే అప్పుడు అప్పుడు పది రోజులు, అప్పుడు పది రోజులు, అప్పుడు పది రోజులు జరుగుతాయి కదా. సో టోటల్గా అసెంబ్లీ సమావేశాల్లో అరవై రోజులు కంటిన్యూస్గా రాకపోతే ఆయన ఎమ్మెల్యే పదవి కానీ, ఆయన ప్రజాప్రతినిధి ప్లస్ మనకి ఏంటంటే సభ్యత్వం కానీ, ఎమ్మెల్యే సభ్యత్వం కానీ మొత్తం డిస్క్వాలిఫై అవుతారనమాట. సో దీనికి మైండ్లో పెట్టుకుని అనుగుణంగానే మనకి రఘురామకృష్ణరాజు గారు సో మీడియా ముఖంగా అన్నారు.
రఘురామకృష్ణంరాజు అన్న వ్యాఖ్యలు మనకి సో ఎంతవరకు తీవ్రంగా తీసుకోవచ్చు అనుకుంటే మనకేంటంటే సో ఒకప్పుడు మనకి ఫస్ట్ స్పీకర్ ఎవరైతే ఉన్నారో మనకి అసెంబ్లీకి సంబంధించినటువంటి ఆయన ఒక రూల్ అయితే పాస్ చేశారనమాట. సో మనకి అసెంబ్లీలో మనకి ఏంటంటే టెన్ పర్సెంట్ ప్రాతినిధ్యం లేకపోతే, ప్రజాప్రతినిధుల ప్రాతినిధ్యం లేకపోతే ఆ పార్టీకి మనకి ప్రతిపక్ష హోదా ఇవ్వరు అనేది మనకి ఆల్రెడీ ఆయన క్లియర్ కట్గా, అంటే అవి అయితే రూల్స్ పాస్ చేశారో మొట్టమొదటి స్పీకర్ ఆయనే కాబట్టి మనకి ఆయన ఏదైతే రూల్స్ పాస్ చేశారో సో దాన్నే మనకి ప్రస్తుతం కూడా మనకి అవలంబిస్తున్నారు. అలానే కాకుండా ఇండియన్ కాన్స్టిట్యూషన్లో మనకి ఏంటంటే మనకి ఈ రూల్ అయితే ఉందన్నమాట. సో వరుసగా అరవై రోజులు రాకపోతే డిస్క్వాలిఫై చేయొచ్చు అనేది. సో మనకి దానికి సంబంధించినటువంటి క్లియర్ కట్ పిక్చర్ కూడా నేను క్లియర్ కట్ నేను ఇక్కడ ఇస్తాను. అసలు రూల్స్ ఏంటి, కాన్స్టిట్యూషన్లో దానికి ఏముందనేది మనకి క్లియర్ కట్గా మేము ఇక్కడ పేపర్ పెడతాను కాబట్టి క్లియర్ కట్గా అందరూ చూడండి, మీకు అర్థమవుతుంది. సో జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ మనకి ఇప్పుడు ఇప్పటి వరకు అసెంబ్లీ సమావేశాలు మనకి టూ టైమ్స్ నిర్ణయించారనమాట. సో మనకి ఏంటంటే జూన్లో జూన్లో ఒకసారి పెట్టారు, అలానే కాకుండా మనకి ఏంటంటే మనకి రీసెంట్గా డిసెంబర్లో ఒకసారి పెట్టారు. సో అంటే ఇప్పుడు మనకి టూ టైమ్స్ అయినాయి అనమాట. ఇప్పుడు మూడోసారి ఇదేంటంటే మనకి రెండు వారాల పాటు, అంటే ఆల్మోస్ట్ దగ్గర దగ్గర మనకి ఏంటంటే సో ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు జరుపుతారు కాబట్టి సో అవి ఇవి కౌంట్ చేసి టోటల్గా మనకి ఏంటంటే ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత బలంగా ఫైట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. జగన్మోహన్ రెడ్డి గారిని డిస్క్వాలిఫై చేయాలని మనకేంటంటే బలంగా కంకణం కట్టుకొని చేస్తే ఆయన డిస్క్వాలిఫై చేయడము, సో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున గెలిచిన పదకొండు మందిని డిస్క్వాలిఫై చేయడం సో పెద్ద విషయం అయితే కాదు. ఎందుకంటే ఈ రూల్ అనేది మనకేంటంటే భారత రాజ్యాంగంలో ఉందన్నమాట. సో ఇప్పుడు మనకి మనకి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తానంటున్నారు, అసెంబ్లీకి రాకపోతేనేమో ఎమ్మెల్యే పదవికి అనర్హుడైపోయి డిస్క్వాలిఫై అయిపోతారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్సీపీ శ్రేణులు కానీ దీన్ని ఏం చేస్తారు అనేది సో వాళ్ళే ఆలోచించుకోవాలి. సో మనకేంటంటే దీన్ని ఒకవేళ దీన్ని ఛాలెంజ్ చేసి మనకి కోర్టులు హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ వెళ్ళినా సరే మనకి అదైతే చెల్లదు. ఎందుకంటే మనకేంటంటే సో ఇది భారత రాజ్యాంగంలో ఒక క్లియర్ కట్గా రాసి ఉందన్నమాట. సో భారత రాజ్యాంగాన్ని మితి అతిక్రమించి సో జడ్జిలైనా కానీ వాళ్ళైనా కానీ ఏం చేయలేరు కదా. మనం మనం ఏదైతే ఇప్పుడు మన స్వేచ్ఛ హక్కులు కానీ ఏవైతే ఉన్నాయో మన భారత రాజ్యాంగం ఏదైతే మనకు కల్పించిందో సో ప్రతి ఒక్కరు జగన్మోహన్ రెడ్డి గారు కానీ నేనైనా మీరైనా సరే ఎవరైనా సరే దానికి అనుగుణంగానే మనం సో మన యొక్క మనకి దినచర్యలు కానీ దానికి సంబంధించినటువంటి ఏ పనులైనా సరే మనం రాజ్యాంగాన్ని మనకి మైండ్లో పెట్టుకొని మనకి చేయాలి. ఎందుకంటే మనకి ఏంటంటే స్వేచ్ఛ హక్కు ఇచ్చారు. సో మన మన స్వేచ్ఛతో పాటు పక్కన వాళ్ళ స్వేచ్ఛను భంగం కలిగించడం ఒకటి ఉంది. అలా మనకేంటంటే ఓ పౌరునికి చాలా చాలా ఇచ్చారనమాట. అలానే కాకుండా అదే కాన్స్టిట్యూషన్లో కూడా ప్రస్తుతం మనకి అరవై రోజులు అసెంబ్లీకి రాకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని డిస్క్వాలిఫై చేయొచ్చని ఉంది. సో మరి చేస్తారా చేయరా, ప్లస్ మనకి రాజకీయంగా మనకి సో ఇది ఏదన్నా మనకి ఆటంకం అవలవుతుందని మనకి ఏదన్నా వెనకడుగు వేస్తారా ఏందనేది చూడాలి. సో రఘురామకృష్ణరాజు గారు అయితే ఆ మాట అన్నారు. సో అంటే ఇది హెచ్చరిస్తున్నట్టు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగానే మీకు మంచి రోజులు లేవు, మీకు మీ పని అయిపోయిందని చెప్పడానికి ఆ మీడియా ముఖంగా చెప్పారనేది ఆయనకే తెలియాలి. సో అంటే మనకి ఆయన అన్నట్టు అన్నప్పటికీ మనం సో ఇండియన్ కాన్స్టిట్యూషన్లో కానీ భారత రాజ్యాంగంలో చూసాం కాబట్టి సో జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ భవితవ్యం అనేది అంధకారంలోకి వెళ్ళిపోతుంది. ఎందుకని ఈ మాట నేను అంటున్నానంటే మనకేంటంటే సో ఆయన నమ్ముకొని కొంతమంది పార్టీ ప్రతినిధులు కానీ ప్లస్ మనకి ఆయన నమ్ముకొని మనకేంటంటే సో మనకి మనకి జిల్లా స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ గ్రామ స్థాయిలో కానీ ఒక ఒక నియోజకవర్గ స్థాయిలోనే కానీ మనకేంటంటే ఆయనకంటూ ఒక ఒక వర్గం ఉందన్నమాట. ఆయన వర్గాన్ని నమ్ముకొని సో పాలిటిక్స్ చేస్తున్నారు. అలానే కాకుండా మనకి ఏంటంటే ఈయన డిస్క్వాలిఫై అయిపోతే మనకి వాళ్ళ పని ఏందని మనకి ఏంటంటే ఏమవుతుందనేది తెలియదు. నెక్స్ట్ ఎలక్షన్స్ కూడా ఏంటంటే ప్రజలు కూడా ఆలోచిస్తారు. సో మనకి అసలు మన ఎమ్మెల్యేగా గెలిస్తే ఈయన ఎమ్మెల్యేగానే డిస్క్వాలిఫైడ్, అసలు ఈయన ఎందుకు గెలిపించాలి, మనకి ఆ పదకొండు మందిని ఎందుకు గెలిపించాలి అనేది మైండ్లో ఉంటారు కాబట్టి సో మనకి ప్రజలు కూడా ఆలోచిస్తారు. ప్రజలు కూడా ఈ మధ్య ఏంటంటే అన్ని ప్రతిదీ డబ్బులు ఇస్తేనే ఓట్లు వేస్తారనే నానుడి పోయింది కాబట్టి ప్రజలు ఒకరు ఆలోచిస్తున్నారు. కాబట్టి దయచేసి మీరు ఏమనుకుంటున్నారు, నేను అంటే ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే మనకి రఘురామకృష్ణరాజు గారు ఆ వ్యాఖ్యలు చేశారు కాబట్టి దానికి అనుగుణంగా మనకి ఏంటంటే అసలు మనకి భారత రాజ్యాంగంలో ఏముంది మనకి దాని గురించి చర్చించే నేను ఈ వీడియో చేస్తాను అనమాట. సో వైఎస్ఆర్సీపీ తరపున మనకి ఇప్పుడు పదకొండు మంది గెలిచారు కదా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో కలిపి. సో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే మనకి ప్రతిపక్ష హోదా ఇస్తేనే వెళ్తామని ఫిక్స్ అయ్యారు కనుక. సో ఒకవేళ ఆయన డిస్క్వాలిఫై అయిపోతే ఆయనకి పోయేది ఏమి ఉండదు, ఎందుకంటే కోట్లు కోట్లు ఆస్తులు ఉన్నాయి కాబట్టి. సో మిగతా పది మందిలో మనకేంటంటే మనకి ఓ మనకి అరకు ప్రాంతం ఆ ప్రాంతంలో ముగ్గురు ఎమ్మెల్యేలు కాబట్టి వాళ్ళకి ఏంటంటే సో అంత డబ్బులు ఏమి ఉండవు కాబట్టి. సో నేను చెప్పేది ఏంటంటే మనకి అసెంబ్లీకి వెళ్తే మీకు ఉపయోగమే కానీ ఉపయోగం లేకుండా అయితే లేదు కదా. దయచేసి నేను చెప్తుంది ఏంటంటే అసెంబ్లీకి వెళ్ళి సో మనకేంటంటే డిస్క్వాలిఫై అవ్వకుండా మీ యొక్క మీకు ఏదైతే మనకి ప్రజలు తీర్పు ఇచ్చారో ఆ తీర్పును గౌరవించి అసెంబ్లీకి వెళ్ళి సో మీ యొక్క మనకి నియోజకవర్గానికి కానీ మంచి జరుపుకోవాలని, ప్లస్ అలానే కూడా డిస్క్వాలిఫై అవ్వకుండా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు మనకి ఏం చేస్తారనేది సో కాలమే నిర్ణయిస్తుంది. సో వీడి దీని మీద మనకి ఏంటంటే ఎప్పటికప్పుడు మనకి ఏంటంటే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ప్లీజ్ నా అప్డేట్స్ మీరు పొందాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేస్తేనే కదా మీ దాకా ఈ వీడియో వస్తుంది. ప్లీజ్ దయచేసి ఈ వీడియోని కామెంట్ చేసి ప్లస్ అలానే కాకుండా మీకు మీ ఫ్రెండ్స్ ద్వారా సబ్స్క్రైబ్ చేయించి ఈ వీడియోని పూర్తిగా చూసి మీ యొక్క విలువైన సమాచారాన్ని తెలియపోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you so much అండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.